అంటున్నావు?
వాళ్ళు ఏమున్నాయి అనుకుంటాను?
ఇట్లా గిట్ల పెట్టుకో.
పైసలు ఉన్నాయి అలా.
పైసలు అమ్మ పైసలు. లచ్చిదేవా లచ్చిదేవి
వచ్చిందేవి తలుపు తట్టింది. తీయాలా? తీసి ఉండదు, వలగొట్టుడే.
తీసుడు ఉండదు డైరెక్ట్ ఎట్టేసుకో.
ఒకటి ఇట్లా వాళ్ళకు.
ఇట్లా వలగొట్టు.
కమలా సార్
చెప్పే అది ఎన్ని రోజులు అవుతాను? శివరాత్రి అప్పుడు తీసుకున్నాం.
కరెక్ట్ శివరాత్రి పోయిన సంవత్సరం తీసుకున్నాం. ఈ సంవత్సరం చేద్దాం అనుకుంటాం, ధైర్యం వస్తలేదు.
ఎందుకు
ఇంకా కొన్ని కావాలని.
ఇంకా జ- ఎక్కువ జామ కావాలనా? కానీ శివరాత్రి రోజే పట్టి వలగొడితే మంచిది కదా.
మంచిదా? పలకొడితే మంచిదా?
ఆ, శివరాత్రి రోజే తీసుకున్నాం కాబట్టి ఆ రోజే కొట్టాలి.
డబ్బులు జమ అయింది ఎంతైనా చూడాలి కదా.
ఎన్ని వేలు అయినాయో
ఎన్ని వేలు అయినాయి
పలగొట్టరా.
అది
మీ అమ్మమ్మ నాకు ఇత్తలేదు, నువ్వే వలగొట్టు, వలగొట్టు. ఆ? ఏం పెట్టింది? పైసలు పెట్టిందా రా?
అసలు పత్తిన మేము ఎన్ని ఉన్నాయి ఇలా పైసలు?
పైసలు ఘోరంగా అలా.
ఎన్ని ఉన్నాయి రా? ఇన్ని ఉన్నాయి కదా పైసలు.
నిలుసో నిలుసో నిలుసో,
ఇలా ఇలా వచ్చినాయి అన్ని గోల్డ్ కొనుక్కుందాం మనం, సరేనా? గోల్డ్ కొనుక్కుందామా? ఇంకా నిన్ననే నిన్ననే కదా.
పలగొట్టు మరి. అరే గట్టెట్లే వెళ్తుంది మమ్మీ, గు- బాగానే వేసిన నేనే పైసలు.
తక్కువ ఏ
నిన్ననే ఫుల్ బరువు ఉంటుంది.
ఆ?
ఎక్కడ తిండి తిండలే.
ఎండలే అయ్యో,
అయ్యా వెయ్యి రెండు వేలు అయి ఉంటాయి ఇక.
మళ్ళీ
ఏ వెయ్యో రెండు వేలు అట.
మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే సంవత్సరానికి నిండుతాం కావచ్చు.
ఛే, అట్లుండదు. ఇప్పుడు కొందాం, మళ్ళా మళ్ళీ వచ్చి సంవత్సరానికి వేద్దాం.
ఎన్ని ఇద్దాం రాకి? పైసలు ఇద్దాం ఎల్లకెళ్ళి.
పైసలు ఉన్నాయి రా అలా, నీకేం కావాలి?
ఏం కావాలి? చాక్లెట్ బిస్కెటా?
నాకు ఒక లడ్డూల షాపు, ఒక చెప్పుల షాపు. ఆ? తీద్దామా? పొలగొడదామా? ఎత్తే కింద ఎత్తే లక్కీ,
నీకు ఎత్తేయాలనే ఉన్నది కదా, దీనికి ఎత్తేయాలని ఉన్నది.
ఎంత ఇద్దామా? ఇంత మంచిది.
ఎత్తేరా లక్కీ, పట్టుకో.
దానికి తీసాను
అయ్యా కుచ్చుకుంటాయి, కుచ్చుకుంటుంది.
నేను ఇలాంటి మస్తు జమ చేసిన డబ్బులు బాగానే డాడీ తీసుకున్నాడు.
ఎంత ఎంత అయినాయి?
ఇల్లు ఏం చేసింది నాకు నాకు అర్థం కాలే. ఇది రంధ్రం హోల్ ఉన్నది, ఇట్లనే ఉన్నది. దీనికి ఇక్కడ హోల్ చేసింది కదా. ఇంకేమో తీసి మళ్ళీ మళ్ళీ తీసుకున్నాను. నేను జమ అవుతానే కోసం అనుకున్నాను. అది మనం చూసేవరకు లేదు కాదు, మొత్తం ఎండిపోయిందా.
చిల్లర చిల్లర.
అదే అది వలగొట్టు లక్కీ, అది వలగొట్టు, పైసలు ఉన్నాయి అలా. సైకో తయారైతాను.
ఇంకా లక్కీ పైసలు ఇద్దా?
అవో పైసలు పలగొట్టు పో, మంచి వీడియో ఇస్తాను, పో పో పో
పైసలు పైసలు
పో పో.
పలగొట్టు పో.
పిల్లలకి ఒకటి అటు పోయి చూసుకోవాలి.
అరే పలగొట్టురా,
అది ఎట్లా అంటే వెనక నుంచేనా? వెనక నుంచి
పలగొట్టిగా ఏం చూస్తాను. వెళ్తే బాగానే వెళ్తాయి, అది నిండింది కానీ.
చాచా
ఎంత జమ అయితే అంత గోల్డ్ కొందామా? ఇలా షాపులు బంద్ కదా, గోల్డ్ షాప్.
ఎంత ఈరోజా? ఈరోజే కొనాలా?
గోల్డ్ షాప్ ఎందుకు బంద్ ఉంటే బంద్ ఉండవు.
బంద్ ఉండవు. అవును. లక్కీకి
ఇంకా లక్కీ పైసా
లక్కీ నిలుసో, పట్టుకో పట్టుకో.
అంటే రోజు ఏంటి రోజు చేయాలా?
ఏ రోజు ఎత్తలే,
ఎప్పుడు ఒకసారా?
రోజు చేయలే కదా. సరే కానీ లక్కీ వన్ ఇయర్ అవుతుంది, జామ కావా ఎక్కువ ఏంటి రోజు అది.
రోజు రోజు ఏమయ్యా. ఇగో
లక్కీ పో, గిడివుడు గిడివుడు లక్కీ
ఇలా పైసలు ఎన్ని ఉన్నాయి? ఫుల్ ఉన్నాయా? ఫుల్ ఉన్నాయా?
పలగొట్టు లక్కీ, గట్ల కాదు.
నచ్చిందే
అమ్మో
ఓయ్ చేతి ఆకుతుంది,
వచ్చింది.
వాళ్ళు కొట్టుకుంటే అట్లా కూడా వాళ్ళు కొడతారా?
గట్ల కాదు లక్కీ. ఇది ఈడ పెట్టు, అది పట్టుకో.
అట్లా వద్దు, అట్లా వద్దు,
అరే ఎందుకు? అరే అట్లనే మంచిగా ఉంటుంది.
అట్లా చేస్తే బాగుండదు. వామ్మో నేను ఇలా కొనుకొచ్చుకుంటా అయిపో ఇంకొకటి, నాకు గుర్తులేదు.
మరి ఈరోజు కొనుక్కరాదారా? ఈరోజు కూడా కొనుక్కోవచ్చు.
అద్దు తీయద్దులే, ఉండని ఇంకా ఇంకా జమ కానీ
నీ ఏం కాదు, వీడియో వీడియో ఇస్తానా?
అద్దు సాయి అద్దు
అరే
తీయి
చూపియద్దా జనాలకి?
ఏపడత్తాయని జమ చేసుకో
ఎన్ని వేలు ఉన్నాయో ఏమో అల్లనే.
షాపు రేపు
దీని బదులు బంగారం జామ వేసుకోవాలా? ఇంకా నుంచా?
తీయాలి
చూడు చూడు అమ్మ ఎక్కడ
మా అమ్మకైతే ధైర్యం వస్తలేదు.
మళ్ళీ దీని ధైర్యం వస్తలేదు, నిజంగానే వస్తలేదు.
మళ్ళీ ఇంకొకటి కొందాం, ఏమన్నా ఇంకొకటి ఏమన్నా జామ అయ్యి తెల్లారినట్టే అట్లా అయితే.
ఇంకా వచ్చింది.
సాగేందుకు అంటే ఈ కడమల గింజల ఇట్లా కొడుతుంది.
పింకీ ఇట్రా తొందర రమ్మనుకో. పైసలు పైసలు పైసలు
అగో. ఎట్లా అదే గట్ల ఈజీగా గట్ల ఎట్లా వస్తాం ఈజీగా?
వెనకకెళ్ళి వస్తా.
ఇంకెళ్ళి ఈజీగానే ఉంటుంది.
ఆహా, వెనక అబ్బా,
ఓహో
ఈ ట్రిక్ ఎవరికి ఎవరికి తెలియదు అసలు.
అందరు వల కొడతారు.
కాదు, అందరు మళ్ళీ కొడతారు మరి ఇది.
మెల్ల మెల్ల మెల్ల. అరే
ఫ్యాన్ బంద్.
పైసలు పైసలు పైసలు
వాళ్ళు చిల్లర పైసలు కూడా వేసిల్లా?
ఆడేస్తాడు, వాడేసింది ఆ పిల్ల పైసలు.
ఓహో,
ఇక్కడ ఎల్లుల్లి కింద క్లాత్ వేసి.
ఒక క్లాస్ ఆగు ఆగు క్లాస్ ఆగు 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 ఆగు
మెల్ల మెల్ల లక్కీ. అవి ఏమనుకుంటాను అవి?
ఆగా ఆగురా.
అరే
ఆగ్రా లక్కీ, మనం చాకి కొనుక్కుందాం ఆగు. చాకి కొనుక్కుందాం ఆగు.
ఇక్కడ ఇక్కడ మీద పీపాయి
అవి కింద వ్యాన్ పడ్డా అండి.
కింద పడతాను టింగ్ అని.
పీపాయి పీపాయి
టీపై ఏడు ఉన్నది.
ఇస్తుంది కదా ఇది పెట్టు. ఇక లక్కీ అన్న ఇద్దా.
ఏయ్ ఏయ్,
పైసలు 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 లక్ష్మీదేవి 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 లక్ష్మీదేవి.
వచ్చింది వచ్చింది.
ఫుల్ పైసలు.
ఉయ్, సంవత్సరంకి
వావ్, సంవత్సరం ఉంచలే జామ చేసుకు
వన్ ఇయర్ అవుతుందా?
ఆ,
కరెక్ట్ వన్ ఇయర్.
అంతేనా?
మనకింతే. నువ్వు ఇంకా పట్టకపోనా పట్టు.
ఇంకా పట్టు.
ఇంకా
తక్కువనే వేసినామంటావా? ఏ గట్ల వేయద్దే, అవి ఏమనుకుంటానవే నువ్వు? పైసలు అవి నిజమైన పైసలు.
ఏ చిన్న చిన్న ఇగో నీకు చిన్న చిన్న తీసుకో.
ఆ, లెక్క పెట్టిగా.
ఇంగో
వన్ చెప్పు.
ఇట్లా మనం పెట్టు, అట్లా పెట్టు.
ఓ అమ్మమ్మకి అది
ఆగు ఆగు పెట్టు, ఆగు కొంచెం ఆగు. అయ్యో పైసలు చూడరు, ఎన్ని పైసలు అయినాయిరా మనకి. ఆగు, ఇస్తావు ఇప్పుడు ఇస్తావా?
ఇ- ఇచ్చే ఆగు,
ఇస్తావా?
ఇగో తీసుకొని ఇయ్యి మళ్ళా. ఇయ్యి తీసుకో ఇయ్యి.
మెల్లగా మంచిగా పట్టుకో. అసలు ఐదు వందలు.
దాని హ్యాండ్లింగ్ ఎదుగుతుంది.
ఆ,
ఇదా తల్లి ఇదే.
అరే రెండు వేల నోట్లు కూడా ఉన్నాయి ఇలా, రెండు వేల నోటు ఉన్నది.
పిసుకుతాను. రెండు వేల నోటు వరేసిల్లే.
ఏం నేనే కావచ్చు.
అదే ఎత్తది, ఇంకెవరు ఎత్తే నువ్వే ఎత్తావు.
అమ్మ మెల్లగానే చిరుగుతాయి.
రెండు వేల నోటు వెళ్ళలేదు కదా,
ఏం జరిగేది? ఎందుకు వెళ్ళేది?
ఎందుకు వెళ్ళది?
చెల్తుంది కొత్తదే అది.
చెల్తుంది.
ఇప్పుడు వెళ్తాందా?
అది కొత్తదే, అది కొత్తదే.
అరే కొత్త కొత్త నోటే అది, పాతది కాదు.
కొత్త నోట ఆ మధ్యలో తెల్ల అన్నారు కదా.
ఇప్పుడు
ఏ అనుకుంటా
నువ్వు అమ్మ, నువ్వు ట్వంటీ ఫైవ్ కే.
నేను ట్వంటీ ఫైవ్ అనుకుంటాను.
నువ్వు నువ్వు లక్కీ ఎన్ని వేలు అవుతాయి?
వన్ ట్వంటీయా థర్టీయా?
థర్టీ.
ఏ అయ్యో ఇది అన్నది కాదు
వావ్, థర్టీ.
ఎక్కువ చెప్పింది ఇక.
చూడాలి ఇక.
నువ్వు ఎక్కువ చెప్పాల్సింది మరి, ఫిఫ్టీ కేనా థర్టీ కేనా అని.
మనం రీజనబుల్ చెప్పాలి ఉన్న దాంట్లో. ఆప్షన్స్ ఎట్లా
నువ్వు తీరా, నువ్వు తీ, నేను కూడా లెక్క పెడతా.
దాంట్లో
అది గలగురిది.
బన్ను అది
సరే మమ్మీకి నువ్వు ఇక్కడ కూర్చో.
ఇంకో సంవత్సరం అవుతాయి అంటావా?
ఇగో ఇవిది ఇవి ఒక్కొక్కటి.
మరి ఇంకో సంవత్సరం అయితే మొత్తం అవుతుందా?
కానీ
అవి ఒక్కొక్కటి ఇలాకి నాకు అవి ఒక్కొక్కటి ఇటు, అవి ఒక్కొక్కటి ఇటు.
పానం ఆగుతలేదు ఇది.
తొందర తొందర
నువ్వు నాకు ఎప్పుడుతోటే
తొందర తొందర ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
One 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 one.
One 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 one. ఇవి ఇట్లా కాదు, మంచిగా ఇవ్వాలి. ఇగో గివి గివి ఇవ్వాలి గివి.
అన్న అన్న ఐదు వందలే. అమ్మ కారు ఉందమ్మానే.
సరే కారు వస్తుందా?
ఇరవై వేల కారు. ఏ కారు? ఎలక్ట్రిక్ కారా? చిన్న అలా నువ్వు బాగా lucky.
Remote control car, remote remote car చిరుగుతాయి తల్లి.
అరే
ఇక నాకు ఇచ్చి నాకు ఇచ్చి నేను పెట్టుకుంటా.
అమ్మమ్మకి గొడ్గల్ల కదా అలాగే.
అవి అవి పడితే పెట్టు, వేరే వేరే
ఆ ఓ పిచ్చి పిచ్చి
సైకిల్
ఇదా అలిగిందా?
అలిగింది అలిగింది పోరా.
గిట్లా అసలు
చూడనీయకుండా అలుగుతాను.
చేతులు కట్టుకుని అలుగుతాందట.
డబ్బులు
దా దా దా. డబ్బులు ఇవ్వలేరు, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. So sad, disappointing on me. Expression చూద్దాం దీని.
నువ్వు ఏడవకు.
మేమే చాకి కొనుక్కుంటాం, నీకు ఇయ్యం పో, నీకు ఇయ్యం చాకి.
అన్ని వేలు యాభై వేలు అయితే అనుకుంటాను, బాగానే ఉన్నాయి.
గోల్డ్ తీసుకుంటా.
గోల్డా?
మళ్ళీ
ట్రిప్పుకి పని చేస్తాయి.
పాపం అక్కడ ఒక పాప ఎడుతుందా అని ఎవరు పట్టించుకుంటలేరు. అక్కడ ఒక
లేదు లేదు లేదు, ఇక అది అది
దానికి
నన్ను, అరే నేను కూడా ఒక ఆమె ఉన్నారా, నన్ను కూడా గుర్తించండి రా.
అలవాటు అయిపోయింది. అది రేట్
అట్లయితుంది.
సైక్. అరే ఎందుకురా మీరు ఇలా తయారవుతున్నారు? అగో కోపం.
మంచిగా అయింది.
ఏ లక్కీ పండ్లు ఖరాబ్ అవుతాయి. ఏ అక్క గిజుడు గిది కొరుకుతుంది, గిది కొరుకుతుంది.
మరి
ఏంటిది అది?
ఇది వారానికి ఐదు వందలు వేసుకోండి, పక్కన పెట్టుకోరు మీరు వారానికి.
వారం
ఇప్పుడు బడ్జెట్ అంటే నెల వారానికి వంద రూపాయలైనా జమ వేసుకో. నేను నేను చెప్తలేనా? నేను అవి మర్చిపోవాలి.
కాదు, నీకు కొంచెం పిచ్చి లేచిందా? ఎందుకు వదులుతాను? ఏంది?
తీసుకో మరి,
అన్నీ తీసుకుంటున్నావు, నాకు ఇస్తలేరు మీరు.
అన్నీ తీసుకో తీసుకో.
ఏం చేస్తావు చేసుకో.
ఒక్క యాభై రూపాయలు నేను.
ఇంకా యాభై ఎందుకు, పది రూపాయలు దానికి.
ఆమె ఏం చింపది, అది ఏం చింపది.
లక్ష్మీదేవి లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
ఆ, ఎస్.
అయ్యో టూ హండ్రెడ్
ఇవి కూడా మా అమ్మ ఇచ్చింది. అవేంటి, ఏం చేస్తారు పైసలు?
పైసలు పైసలు
ఆ? అన్ని కలిపి ఆ. ఆ. అన్ని కలిపి ఏందో అన్నావు. అబ్బా, రైట్. రెండు వందలు నాకు, వంద రూపాయలు, యాభై రూపాయలు మా అక్కకి, ఐదు వందలేమో నీకు.
పది రూపాయలు దీనికా?
ఆ.
వీటిని ఇస్త్రీ చేయాలనుకుంటానా?
ఇస్త్రీ ఇస్త్రీ చేయాలి.
ఇస్త్రీ ఎత్తమా?
చూసిన
వావ్, సూపర్ లక్కీ.
బా
ప్రతిసారి దీనేంటి ఏంట్రా?
ఇది
ముప్పై ఐదు వేలకు ఎంత వస్తుంది గోల్డ్?
అలా
అర్ధ తులం వస్తుంది.
వస్తుంది. అర్ధ తులానికి ఎక్కువనే వస్తుంది, ఆరు గ్రాములు వస్తుంది.
మీ దాంట్లో తీసుకొని
అద్దు తీసుకోకు, అదే చెప్తా. నేను కూడా అదే అనుకున్నా. మొన్న చేతులే పడతలేవు.
అదే చెప్తా ఉన్నారు ఇక్కడ.
ఏమవుతుంది అబ్బా, ఆ మొత్తం చూస్తారా?
అంటే వందరా
ఎవరు పడతారు నాకు ఈజీగా రాదు.
లెక్క పెట్టిగా టకటకటక పెట్టు. క్యాష్. వెరీ గుడ్. నా తీరే లెక్క పెడతాను కదా.
నువ్వు ఇట్లా లెక్క పెడతాను కదా
నేను ఎప్పటి నుంచో అట్లనే లెక్క పెడతాను, నాకు అదే అలవాటు.
అట్లా. Wow lucky.
ఏ పక్కెళ్ళి ఆడుకోమా నువ్వు.
ఆన్ చేయాలి.
ఇక లక్కీ ఇట్లారా
పక్ పక్
ఇట్లా లెక్క పెట్టద్దా?
ఒకసారి పైసా అట్లా
అట్లనే లెక్క పెట్టాలక్క.
నేను ఇట్లా లెక్క పెడతా.
అదే కదా నేను లెక్క పెట్టినాను కదా.
ఎవరా?
యో ముప్పై ఐదు వేల గోల్డ్ కొంటున్నాం.
అరే ఫోటో దించానా దించాలి ఒక ఫోటో కూడా.
వీడియో ఉన్నాయి కదా ఇంకే. గత మిల్ల లెక్క పెడతాను ఏంది క్యాషియర్? కొంచెం ఫాస్ట్ కావాలి.
Twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty
అమ్మమ్మ
మ్యాట్ ప్లేట్ చేస్తుంది మా అక్కని,
twenty seven, twenty eight, twenty nine,
మర్చిపోతే కథమే.
thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six.
అయ్యో సైలెంట్లో పెట్టింది.
ఏం చేస్తాను చెప్పు? Thirty six, thirty seven, thirty eight. Makeup చేస్తాను. Thirty nine, forty,
Thirty eight forty.
forty one, forty two, forty three, forty four.
Fifty fifty two fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine.
Sixty nine కదా, సిక్స్టీ నైన్
సిక్స్టీ నైన్ ఉన్నాయానే?
సెవెంటీ కాదా? కావచ్చు, ఒకటి ఎక్కువ ఎక్కువ అట్లా వస్తుంది కదా. ఏం కాదు, సిక్స్టీ నైన్ అయినా కూడా ఎంత?
ఒక్కొక్కసారి అట్లా.
అంతే ఇక.
ఏ అవు, సిక్స్టీ నైన్ ఇంటూ ఐదు వందలు.
నీ అబ్బా, నీ అబ్బా, నీ అబ్బా.
అది రెండు వేలు కూడా అక్క?
ముప్పై నాలుగు వేల ఐదు వందలు.
అక్క రెండు వేలు కూడా కౌంట్ చేసి.
ముప్పై నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి. ఇవి పన్నెండు వందలానే. ఇవి అద్దా అన్నే బిక్కి ఇదద్దా?
అదే గివేంది?
రెండు వేలు కదా ఇవి.
అవి రెండు వేలు, అవి గివేంది? లెక్క పెట్టనిత్తలేరు.
ఏం లెక్క పెట్టినావు కానీ ఇంకేంది? ఇటు ఇటు
ఆగా, ఇది మంచి లెక్క పెట్టు.
ఆమె ఎత్తుకోగా, ఆమె ఆకలి అవుతుంది. ఇటు తర్వాత.
రైట్.